అంటే మన జిల్లా, ఇది నా ఒక్కడిది కాదు, జిల్లాలో ఉండే అందరిది, ఈవెన్ కలెక్టర్ గారిది కూడా. సున్నపట్టి దగ్గర 2006లో డబల్ రోడ్ని 4 లైన్ చేశారు, రైల్వే క్రాసింగ్ అండి. 2006లో పూర్తయింది. మళ్ళీ దాన్ని 6 లైన్ చేశారు. కానీ ఇప్పటికి కూడా రైల్వే దగ్గర నేరోగా వెళ్తున్నాం. ఇప్పటికి కొన్ని వందల మంది చనిపోయారు. దాదాపు 20 సంవత్సరాల నుంచి రైల్వే క్రాసింగ్ నేరోగా పోతుంటే ఇప్పటికీ మన అందరం రోజు పోతున్నాం. నెల్లూరు నుంచి విజయవాడ పోవాలన్నా, విజయవాడ నుంచి నెల్లూరు రావాలన్నా వచ్చే రైల్వే క్రాసింగ్ సున్నపట్టి దగ్గర. ఇది ఒక సంవత్సరం 2 సంవత్సరాల సమస్య కాదు, National Highway of Authority of India వాళ్ళ సమస్య. ఎందుకు దాన్ని సరైన సభ కన్నా దాని మీద ఆన్సర్ చెప్పమని మిమ్మల్ని కోరుతున్నా. ప్రాబ్లం ఏంటి, ఎందుకు రెక్టిఫై చేయలేకపోతున్నారు?
సార్, మీరు 6 లేన్ చేసిన తర్వాత చాలా ఓల్డ్ ఆర్ఓబి ఉంది సార్ ఆ లొకేషన్లో. కొత్తది మాత్రం 3 లేన్కి అప్పుడు వైడెన్ చేసాము. Other side right hand side complete అయింది సార్. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉండే ఓల్డ్ ఆర్ఓబిలో పోతుంది సార్. అది డైలాపిడేటెడ్ స్టేజ్కి వచ్చిన తర్వాత దాన్ని డిస్మాంటిల్ చేశారు సార్. చేసిన తర్వాత వాళ్ళకి ఒరిజినల్ కాంట్రాక్టర్ స్కోప్లో అది లేనప్పుడు దాన్ని డీస్కోప్ చేశారు సార్. డీస్కోప్ చేసిన తర్వాత మళ్ళీ ప్రపోజల్ రెడీ చేసి 2018లో రెడీ చేసిన ప్రపోజల్ సార్. అప్పటి నుంచి వీళ్ళు పంపించడం సంథింగ్ రీవాలిడేషన్స్ లేట్ అవుతా అట్లా డ్రాయింగ్స్ అయినాయి సార్. ఇప్పుడు ఎనీహౌ మనం రీసెంట్గా కూడా దాని మీద కలెక్టర్ గారు కమిటీ ఫామ్ చేశారు. దాని మీద మేము రిపోర్ట్ సబ్మిట్ చేస్తున్నాం సార్. అది ఇన్ని యాక్షన్స్ అయినా కూడా టిల్ డేట్ అది బ్లాక్ స్పాట్ కింద అది ఐడెంటిఫై కాలేదు సార్. అట్ ప్రజెంట్ మేము దాని మీద జాయింట్ ఇన్స్పెక్టర్ రిపోర్ట్ ఇచ్చి బ్లాక్ స్పాట్ కింద పంపించాము సార్. వితిన్ 1 మంత్లో అది టెండర్స్కి వెళ్తే వెళ్తాయి సార్.